Hi friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే Sunday Egg మసాలా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సింపుల్గా చిన్న ఇంట్లో అయితే చేస్తున్నా, ఓకేనా. ఇక్కడనేమో ఇవన్నీ అయితే వేయించి అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక్కడనేమో మసాలా అయితే వేయించుతున్నా. మసాలాకి ఇక్కడైతే ఎగ్స్ అయితే ఉడికిపోయినాయి, అవైతే పొట్టు అయితే తీసేయాలి, ఓకేనా. ఇప్పుడు హాయ్ చెప్పు. మా బిట్టు అయితే ఇక్కడ చూస్తుండు, స్మెల్ వస్తుందంట వేయించుతుంటే. మేమైతే కొత్తగా అయితే వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. శాంసంగ్ అయితే తీసుకున్నాం. ఓపెన్ అయితే చేసేసిన, ఓకేనా. ఇక్కడ అయితే పెట్టేసినాం అనమాట. 3 మీటర్స్ అయితే పైప్ అయితే తీసుకున్నాం. ఇక్కడనేమో స్విచ్ బోర్డ్ అయితే ఫిక్స్ చేయించినాం అనమాట. ఇక్కడ మళ్ళీ ఇదైతే ఇక్కడ పెట్టేసినాం. సింకుకి అయితే కనెక్ట్ చేసిండు అనమాట. ఎందుకంటే బయట పెట్టాలి అనుకున్నాం కానీ బయట అంతా బాగాలేదు, మొత్తం ఎలుకలు పందికొక్కులు అన్నీ ఉన్నాయన్నమాట. మిషన్ ఖరాబ్ అయిపోతుంది కదా, అందుకోసం అనేసి ఇంట్లో అయితే ఫిక్స్ అయితే చేపించేసిన. ఇక్కడ పైప్ అయితే కిటికీ నుంచి అయితే బయటికి తీసేసిన, వాటర్ పోయే వైపు ఇలా అయితే బయట అయితే తీసేసినాం పైప్ అనేది కిటికీ నుంచి. బట్టలు అయితే నిన్న వేసిన, నిన్న నైట్, మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ అయితే వేసిన అనమాట. ఒక 15 మినిట్స్కి వేసిన. మా ఇవి అయితే తక్కువ ఉంటే 15 మినిట్స్ వేసుకోవచ్చు అంట. వేసేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడే జిప్ అనేది అయితే పెట్టేసిన, ఓకేనా. మళ్ళీ నెక్స్ట్ టైం అయితే బట్టలు వేసినప్పుడు అయితే చూపిస్తా. ఇట్రా నువ్వు లే, సింక్ దగ్గర నుంచి లే, నువ్వు లే, చేతులు ఎడుకొని ఇట్రా ఫస్ట్, ఓకేనా ఫ్రెండ్స్. మా చిన్న అయితే ట్యూషన్కి వెళ్ళిండు, కర్రీ అయితే చేయాలి. చాలిగా నడు. 11:40 అయితే అయిపోయింది, ఓకేనా ఫ్రెండ్స్. పని అయితే కంప్లీట్ అయిపోయింది. కూర ఒకటి వేసేసి తినేసి పడుకుంటే అయిపోతుంది అనమాట, ఓకేనా. ఇదైతే 9 kgs friends, 9 kgs washing machine. ఏమవుతుంది, పిల్లలు అయితే ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండమని అయితే చెప్పినారు. మెయిన్ మా బిడ్డగంతో పరిశాన్ ఉంది నాకైతే.
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎగ్స్ అయితే వేయించుతున్న ఆయిల్లో పసుపు, ఉప్పు, కారం ఇవైతే వేసుకొని ఎగ్స్ అయితే ఉడికించినవి ఇందులో అయితే వేసుకొని కొంచెం పైన అంతా క్రిస్పీ అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి, ఓకేనా. ఇప్పుడు ఇవైతే ప్లేట్లో అయితే తీసేసిన. ఇక్కడనేమో పేస్ట్ అయితే పట్టేసిన, ఉల్లిపాయ, జీడిపప్పు, టమాటీ అన్నమాట. ఇంకా కొంచెం ఆయిల్ అందులోనే వేసుకొని ఈ టమాటీ అయితే పేస్ట్, ఉల్లిపాయ టమాటీ పేస్ట్ అయితే ఇందులో అయితే వేసిన ఫ్రెండ్స్. ఇలా అయితే వేయించుకోవాలి మంచిగా. ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు అయితే నిదానంగా చిన్న మంట మీద అయితే వేయించుకోవాలి. నెక్స్ట్ అయితే కొంచెం వాటర్ అనేది అయితే తీసుకోవాలి. మనకు గ్రేవీకి సరిపడా వాటర్ అనేది అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మసాలా రెడీ చేసిన కదా, ఆ మసాలా అనేది పౌడర్ అనేది వేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ కొంచెం చిక్కగా అయినాక ఎగ్స్ అయితే అందులో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్ గ్రేవీలో, ఓకేనా. ఇప్పుడు నిదానంగా కలుపుతూ మంచిగా చిన్న మంట మీద గ్రేవీ అనేది మంచిగా ఉడికేలాగైతే ఉడికించుకోవాలి.
ఎందుకంటే మనకు ఉడికిపోయినాక ఆయిల్ అనేది అంతా పైనకి అనేది కనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఆయిల్ అనేది సైడ్లకి అలా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇలా అయితే ఉడికించుకోవాలి గ్రేవీ అనేది. ఇది చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది, కానీ నేను చపాతీలు అయితే చేయలేదు ఫ్రెండ్స్, రైస్లోకే తినేస్తాం. ఇప్పుడు లాస్ట్కి అయితే కొత్తిమీర అయితే వేసుకొని గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుంటే కంప్లీట్ అయిపోయినట్టే. అంటే వాటర్ వేయకముందే నేను ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకున్నాను అనమాట. ఓకేనా? కరెక్ట్ అయితే సరిపోయింది. మేమైతే తినేసినాము. కొంచెం గ్రేవీ అనేది ఉంది, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ కూర వండాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా, షార్ట్ వీడియో అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ నచ్చినట్టయితే please do like, share and subscribe friends. Bye bye, thanks for watching.